కార్తీక పురాణం చతుర్థాధ్యాయము. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కూడా కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చెయ్యాలో కూడా తెలియజేయు అని చెప్పి అడిగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక మాసం ఆచరించడం వలన నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. ఎంత బాగా చెప్పారో చూడండి. అంత ఇంపార్టెంట్ అయినది ఈ కార్తీక వ్రతం ఆచరించడం అనేది. ఎటువంటి పాపాలైనా సరే పటాపంచలైపోవాలి. ఒక సంకల్పం చేసుకొనే చెయ్యాలి అనేమీ లేదు. మనం ఏ సంకల్పం లేకుండా, ఏ కోరిక లేకుండా చేయండి, దేవుడు అన్నీ మనకి సమకూరుస్తాడు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అందువల్ల వ్రత ధర్మాలను తత్ఫలాలను కూడా చెప్తాను విను. కార్తీక మాసం సాయంకాలము శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా శిఖరాల యందుగాని శివలింగ సన్నిధిని గాని దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవునేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నారింజ నూనెలతో గాని దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్నైనా సరే సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులవుతారు. కనీసం కాంక్షతో కానీ, నలుగురు నడుమ బడాయి కోసం కానీ దీపాన్నిచ్చే వాళ్ళు కూడా శివప్రియులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను విను అని చెప్పి చెప్తున్నారు. కార్తీక దీపారాధన మహిమ. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజొకడు కుబేరుణ్ణి మించిన సంపద కూర్చుకొని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడై కురంగపాణికై తపస్సుకు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడనే ముని అతని తపస్సుకు కారణమడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతమాచరించి బ్రాహ్మణులకు దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషివాక్యములను శిరోధార్యముగా తలచి ఆ పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానమును చేశాడు.
తత్ఫలముగా మహారాణి నెలతప్పి యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. ఆ దంపతులు ఆ శిశువుకి శత్రుజిత్తు అని పేరు పెట్టారు. ఇప్పుడు మనం శత్రుజిత్తు చరిత్రను చూద్దాం. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడై వైశ్యాంగన లోలుడై అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీరక్తుడై యుక్తాయుక్త విచక్షణా నాస్తికుడై శాస్త్ర ధిక్కారి అయి వర్ణ సంకరణ కారకుడై హితవు చెప్పవచ్చిన వారిని చంపుతానని బెదిరించుచు స్వేచ్ఛాచారియే ప్రవర్తింపసాగాడు. చూడండి, శత్రుజిత్తు ఎంత చండాల పనులు చేస్తున్నాడో. అటువంటి సందర్భంలో ఒక సౌందర్య రాశి, అందమైన కన్నులు కలది, చిలుకవలె చక్కని పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణ పత్ని తారసిల్లింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడైన ఆ యువరాజు పట్ల ఆ బాపనిది కూడా మోజుపడింది. తత్కారణంగా ఆమె రోజు రాత్రి తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారుణ్ణి కలిసి సురత క్రీడలలో సుఖించేది. రంకు బొంకు దాగవు కదా, ఏదో విధంగా ఈ సంగతి ఆ బాపని దాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ రంకు జంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతు కత్తితో పొడిచి చంపేయాలని తిరుగుతున్నాడు. మహాకామకురాలైన జారిని గాని ఆ శత్రుజిత్తు గాని ఆ సంగతి ఎరుగరు. రోజులిలా గడుస్తూ ఉండగా ఒకానొక Karthika Purnima సోమవారం నాడు రాత్రి ఆ కామకులు తమ సురత క్రీడలకై ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపర రాత్రివేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బాపనిది తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుంచో ఆముదాన్ని తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి ఖాళీ ప్రమిదలో ఆ రొంటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలొకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపన దాని మొగుడెలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకొని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళ ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగత జీవులు కాగానే పాశహస్తులైన యమదూతలు, పవిత్రాత్ములైన శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాకుమారుణ్ణి, రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు అమాయకపు బాపడిని తమతో నరకం వైపు లాక్కుని పోసాగారు. చూడండి, ఇక్కడ చెడ్డ పనులు చేసిందేమో శత్రుజిత్తు, ఆ బాపనిది. కానీ వాళ్ళనేమో శివదూతలు తీసుకెళ్తున్నారు. ఆ బ్రాహ్మణురాలి భర్తేమో ఆ అఘాయిత్యాన్నంతా చూడలేక వాళ్ళిద్దరినీ చంపి అతను కూడా చచ్చిపోయాడు. ఆయన్నేమో యమదూతలు తీసుకెళ్తున్నారు. చూడండి ఎంత విచిత్రమో. ఎందుకు అలా జరిగిందన్న దానికి కారణం ఇప్పుడు చూద్దాం. అందుకు ఆశ్చర్యపోయిన పారుడు, ఓ శివదూతలారా, కానీ పని చేసిన వారికి కైలాసభోగము, నా వంటి సదాచారునికి నరకయోగమునా అని ప్రశ్నించగా, అందులకు ఆ శివదూతలు, నీవెంత పాపాత్ముడవైనా సరే ఈరోజు Karthika Purnima సోమవారం కాబట్టి శివాలయంలో, అందున శిథిలాలయంలో శివలింగమునకు ఎదురుగా దీపారాధన చేశారు కనుక వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో అందున పౌర్ణమి నాడు పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయడం వలన అత్యధిక పుణ్యాత్ములైన వీళ్ళని పాపకర్ములుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకము, వీరికి కైలాసము అని చెప్పాడు. బ్రాహ్మణునికి శివపారిషదులకు జరిగిన ఈ సంభాషణను విన్న శత్రుజిత్తు తాను కలుగ చేసుకొని, అయ్యలారా, దోషులం మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడికి నరకాన్ని పంపడం భావ్యం కాదు. కార్తీక మాసము దొడ్డదైతే, అందున పౌర్ణమి గొప్పదైతే, సోమవారం మరీ ఘనమైనదైతే, దీపారాధన మరీ పుణ్యకరమైనది అయితే, మాతో పాటే కలిసి మరణించిన ఆ బాపనికి కూడా కైలాసమియ్యక తప్పదని వాదించడం జరిగింది. తత్ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలముల పుణ్యము తాముంచుకొని ఆ దీపమును వెలిగించిన పుణ్యమును బ్రాహ్మణునకు దారపోయగా శివదూతల ఆ విప్రుణ్ణి కూడా యమదూతల నుంచి విడిపించి తమతో కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి మిథిలా నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడవుగా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్ష ప్రదాయనిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడవునా నీవు శివాలయంలో దీపారాధన చెయ్యి అని చెప్పి దీపారాధన యొక్క విశిష్టతని ఈ 4వ అధ్యాయంలో వివరించారు. చూసారా అండి, కార్తీక మాసమే చాలా గొప్ప మాసం. అందులో పౌర్ణమి ఇంకా చాలా గొప్పది. అందులో పౌర్ణమితో పాటు కలిపి సోమవారం రావడం ఇంకా విశేషం అవ్వడం వల్ల వాళ్ళకి అంత పుణ్యం వచ్చి అన్ని పాపాలు కరిగిపోయాయన్నమాట. అందుకని మనం కూడా ప్రతిరోజు దీపారాధన చేద్దాము. కుదిరిన వాళ్ళు పౌర్ణమి రోజు అది సోమవారం కలిసి వస్తే ఇంకా మహా అదృష్టమే, మన పంట పండినట్లే. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా చేరాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక దామోదర మాసంలో తప్పకుండా దామోదర అష్టకాన్ని, శ్రీ కార్తీక దామోదర అష్టోత్తర శతనామావళిని కూడా కుదిరిన వాళ్ళు తప్పకుండా చేయండి. ఈ రెండు వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. రేపు 5వ అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.